అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ. పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం ప్రస్తుతం కైకలూరికి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొల్లేటి కోట వెళుతున్నామండి. అక్కడ మహిమాన్వితమైనటువంటి శ్రీ పెద్దింటి అమ్మవారి ఆలయాన్ని చూడడానికి వెళుతున్నాం. ఇదేనండి కైకలూరు టౌను. ఇదిగోండి, ఈ రూటు ఏలూరు వెళ్ళే రూట్ అండి. ఇక్కడి నుంచి ఏలూరు సుమారు 18 కిలోమీటర్లు ఉంటుంది. చాలా మహిమాన్వితమైనటువంటి పెద్దింటి అమ్మవారి గుడికి వెళుతున్నామండి. ఈ అమ్మవారి గుడి ఏలూరు నుండి 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. విజయవాడ నుండి 100 కిలోమీటర్ల దూరం ఉంటుంది. విజయవాడ నుండి బయలుదేరితే గుడివాడ వచ్చి గుడివాడ నుంచి భీమవరం వెళ్ళే రూట్లో కైకలూరు దాటిన తర్వాత, కైకలూరు దాటి 10 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఎడం చేతి ప్రక్కకి తిరిగితే అక్కడి నుంచి 7 కిలోమీటర్లు ఉంటుంది. ఆళ్లపాడు అనేటువంటి గ్రామం వస్తుంది. ఆళ్లపాడు గ్రామం నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే అక్కడి నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఈ కొల్లేటి కోట ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది కైకలూరు టౌను. కైకలూరు కూడా ఈ మధ్యన బాగా డెవలప్ అయింది చూడండి. కైకలూరు టౌన్లో ఇప్పుడు వన్ వే పెట్టారండి. ఇటు భీమవరం వెళ్ళే వెహికల్స్ అన్నీ ఇటు డైవర్ట్ చేశారు. కొంత ట్రాఫిక్ సమస్య తీరింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ మెయిన్ రోడ్లోకి వచ్చేసాం. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు వెళ్ళగానే ఆళ్లపాడు వస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్కి తీసుకుని 7 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే కొల్లేటి కోట చేరుకుంటాం.
ఇదేనండి Kaikaluru బస్ స్టాండ్. ఇది గుడివాడ నుండి భీమవరం వెళ్ళే మెయిన్ రూటు. అలాగే ఏలూరు నుండి వచ్చే బస్సులు కూడా ఇటే వెళ్తాయి. అదిగోండి రైల్వే ట్రాక్ ప్రక్కనే వెళుతుంది మనకి. ఇది నర్సాపురం వెళ్ళేటువంటి రైల్వే ట్రాకు. విజయవాడ టు నర్సాపురం వెళ్ళే రైల్వే ట్రాక్ ఇది. ఇదేనండి ఆళ్లపాడు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి తీసుకోవాలి. ఈ రోడ్డు క్రొత్తగా వేశారు. ఇక్కడి నుంచి 7 కిలోమీటర్లు వెళితే మనం కొల్లేటికోట చేరుకుంటాం.
వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి రోడ్డు జర్నీ చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. మధ్యలో ఒక ఇరుకుపాటి వంతెన వస్తుంది, ఒక వెహికలే వెళుతుంది. ఆ వంతెన చాలా ముచ్చటగా ఉంది, చూద్దాం. ఇక్కడి నుంచి అన్నీ లంక గ్రామాలండి. ఇదంతా కొల్లేరే. భారీ వర్షాలకు ఇక్కడ పల్లపు ప్రాంతాలు మునిగిపోతూ ఉంటాయి. ఇతర దేశాల నుండి అక్టోబర్, నవంబర్ నెలల్లో పక్షులు వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి పిల్లల్ని చేసి కొన్నాళ్ళు ఉండి మళ్ళీ పిల్లలతో పాటు వలస వెళ్ళిపోతాయి. ఇక్కడ కొల్లేటి కొంగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొల్లేటి అందాలు చూడడానికి చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి. ఇది మొత్తం ఈ కొల్లేరు 135 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నది. ఈ కొల్లేటిలోని అక్కడక్కడ ఎత్తుగా ఉన్న ప్రాంతాల్లో కొన్ని గ్రామాలు ఉన్నాయి. 145 గ్రామాలు ఉన్నాయండి. ఇదేనండి కొల్లేరు. చూడండి, చూచినంత మేరకు డౌన్గా పెద్ద చెరువులా ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని చాలా పెద్ద మంచినీటి సరస్సు. 135 కిలోమీటర్ల విస్తీర్ణం, చదరపు కిలోమీటర్లు. దాదాపుగా ఏలూరు దగ్గర నుండి ఆకివీడు వరకు కూడా ఇది విస్తరించి ఉంటుంది. భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇవంతా కూడా నీటితో సముద్రంలా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు వేసవికాలం కాబట్టి మనకి నీరు అంతగా కనిపించడం లేదు. నేను ఇరుకు వంతెన అని చెప్పాను కదా, అదేనండి ఇది. ఒక వెహికల్ మాత్రమే పడుతుంది, రెండో వెహికల్ ఎదురుగా రావడానికి కుదరదు. ఒక్క మోటార్ సైకిల్ వచ్చినా ఇబ్బంది అవుతుంది. ఈ వంతెన వేసిన తరువాత వెహికల్స్ కొల్లేటి కోటకు వెళుతున్నాయి. అంతకుముందు ఇదంతా పడవలో ప్రయాణికులను దాటించేవారు.
ఈ వంతెనకు ఆ చివర ఈ చివర సిగ్నల్ లైట్స్ పెట్టారు. ఇది వన్ వే. ఒక వెహికల్ వస్తే ఎదురుగా వచ్చే వెహికల్లు రావడానికి వీలుండదు. ఇది చాలా ఇరుకు వంతెన, చాలా జాగ్రత్తగా వెళ్ళవలసి ఉంటుంది. చూడండి, గ్రీన్ సిగ్నల్ వేస్తే వెళ్ళవచ్చు, రెడ్ సిగ్నల్ వేస్తే ఆగిపోవాల్సి ఉంటుంది. ఏదైనా వెహికల్ ఎదురుగా వస్తే అది మళ్ళీ వెనక్కి వెళ్ళవలసిందే. కొల్లేరు చూడండి ఎంత అందంగా ఉందో. ఇదంతా మంచినీటి సరస్సు అండి. అదిగోండి, తెలియకుండా ఒక ఆటో వచ్చేసింది, మళ్ళీ అది వెనుకకు వెళ్ళిపోతుంది. అంత ఇరుకు వంతెన ఎక్కడా చూడలేదు. ఇది చాలా వెరైటీగా ఉంది. చూడండి, కనుచూపు మేరలో ఎక్కడ చెట్టు అన్నది కనిపించదు. ఇదంతా వర్షాకాలం మునిగిపోతుంది కాబట్టి ఒక చెట్టు కూడా మొలవదు. ఈ రోడ్డు కొంచెం లెక్క కచ్చాగా ఉంది, తర్వాత మళ్ళీ రోడ్డు బాగానే ఉంటుంది. మళ్ళీ ఇక్కడి నుంచి రోడ్డు బాగానే ఉంది. ఇంకా కొల్లేటి కోటకు సమీపిస్తున్నాం, ఇంకా దగ్గరలో వచ్చేసామండి. కొల్లేటి కోటలో అన్ని సదుపాయాలు ఉన్నాయండి. అక్కడ వంట చేసుకోవడానికి పాత్రలు, గ్యాసు, స్టవ్వులు అన్నీ అద్దెకి దొరుకుతాయి. కొద్దిగా సీజన్ బట్టి రేటు ఎక్కువ తక్కువ ఉంటూ ఉంటుంది. మామూలు కారులో వెళ్ళి అక్కడ వంట చేసుకొని భోజనాలు చేసి అమ్మవారిని దర్శించుకొని నైవేద్యాలు సమర్పించుకొని మొక్కుబళ్ళు తీర్చుకొని సాయంత్రానికి వెనుదిరిగి వెళుతూ ఉంటారు. ఈ చుట్టుపక్కల 100 కిలోమీటర్ల పరిధిలోని భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. మా పురాణ అమృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.
ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందనుకుంటున్నాను. ఈ రూటు అందరికీ అవగాహన ఉంటుందని ఈ రూటు పెట్టడం జరిగింది. ఇదిగోనండి, పెద్దింటి అమ్మవారి గుడికి వచ్చేసాం. అదిగోండి, మనకి దూరంగా కనపడేదే కొల్లేటి కోట పెద్దింటి అమ్మవారి గుడి. ఆర్చిలో నుంచి లోనకి వెళుతున్నాం. చూడండి, ఆలయం చాలా బాగుంటుంది. ఈ ఆలయం పూర్తి వీడియో ఇంతకు ముందు మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఆలయ మండపం చాలా అద్భుతం.